ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్త, ఐప్యాక్ టీం వ్యవస్థాపకుడు. ఆయన చాలా రాజకీయ పార్టీలకు ఆయన ఒక రకంగా సర్వేలు చేసి పెడుతూ ఉంటారు. రాజకీయ పార్టీలకు కొన్ని కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రజల నాడి ఎలా ఉందో, ఏ ఏ ప్రాంతంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో, అక్కడ ఏమిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందో, ఇలాంటి కీలకమైన సలహాలు సూచనలు ఇస్తారు. 2019లో అదే చేసి ఒక మంచి స్నేహితుడిగా జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ ఆ పార్టీని గెలిపించారు అనేది కొంతమంది చెప్పేమాట. ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో Jagan గెలవరు, ఆయన ఘోర ఓటమి పాలవుతారు, కనీసం సీట్లు కూడా ఆయనకి రావు అని గట్టిగా వినిపిస్తున్నారు. మొన్న టైమ్స్ నౌకి కానీ, లేదంటే అంతకుముందు బీబీసీకి కానీ, తాజాగా ఒక జాతీయ ఛానల్లో ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఎందుకంటే క్రమక్రమంగా ఆయన పదే పదే కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో వాళ్ళు ఏపీలో పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ అయితే రాదు, జగన్మోహన్ రెడ్డి అయితే ఓటమి పాలవుతారని చెప్పడం. అయితే దీన్ని బాగా ఉపయోగించుకుంటుంది సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి ఆ మాట అన్నారంటే నిజంగా Jagan రాడేమో అని చెప్పి ప్రజల్లో బలంగా తీసుకెళ్లే ప్రయత్నం ఒక వెపన్లా మారింది ఆయన ఇచ్చిన ఆ బయట ఆ మాటలు. అయితే ఆయన చెప్పింది, ఆయన ఉచితాల గురించి మాట్లాడారు, అభివృద్ధి గురించి మాట్లాడారు, అభివృద్ధి చేయలేకపోయారు, ఉచితాలు ఎక్కువైపోయినాయి, ఇచ్చిన ఉచితాలు ఇచ్చిన సంక్షేమం 50% అందలేదు, అర్హులైన వాళ్ళకి 50% మాత్రమే అందాయి. కాకపోతే అది ఆయనకు అందిన లెక్క, ఆయనకి ఇచ్చిన సర్వే రిపోర్టా అనేది. వాస్తవానికి 83% అర్హులైన వాళ్ళకి అందాయి అనేది. ఎక్కడో కాస్తంత అనర్హులుగా గుర్తింపడడం, లేదంటే చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్గా ఉంటే వాళ్ళకి ఇవ్వలేకపోవడం, ఇటువంటి జరిగినాయి తప్ప దాదాపు 83% అయితే మహిళలు లేదంటే అర్హులైన వాళ్ళందరూ కూడా ఈ పథకాలు అందుకున్నారనేది పక్కాగా వైసీపీ చెబుతున్న లెక్క. లేదు 50% అర్హులకి పథకాలు అందలేదు అనేది ఆయన చెబుతున్నమాట. అందుకే సంక్షేమం ఇస్తే అందరికీ ఇవ్వాలి 100%, సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వలేని కారణంగా ఈసారి ఆ వ్యతిరేకత ఎక్కువైంది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి కారణం అవుతుందని ఆయన చెబుతున్నమాట. కానీ ఆ ఘోర ఓటమి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చవి చూస్తారా? ప్రశాంత్ కిషోర్ ఏ లెక్కల ఆధారంగా చెప్తున్నారు? ఇప్పుడు వైసీపీలో కూడా ఇదే కలకలం. ఎందుకంటే ఒక ఐప్యాక్ టీం ఇంకా వైసీపీకి పనిచేస్తుంది. వాళ్ళు ఈ సర్వేలు చేసి అదేమన్నా లీక్ చేశారా ప్రశాంత్ కిషోర్కి, అందుకు ఆయన మాట్లాడుతున్నారనేది ఇప్పుడు అటువంటి వాళ్ళని ఏర్పట్టి కేసులు కూడా పెడదాం అనుకుంటున్నారంటే ఏది ఏమైనా ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బాగా వాడేసుకుంటుంది.